ఒక మీకు ఒక విషయం చెప్పాలి. అయితే నా రియల్ ఎక్స్పీరియన్స్ అయింది. అయితే ఖాళీ ఉన్నప్పుడు అయితే ఏమైంది, ఎట్లా ఎట్లా ఫేస్బుక్లో చూసేటప్పుడు ఈ Web Casting సంబంధించిన ఎలక్షన్ ఎలక్షన్స్లో ఎలక్షన్స్ జరిగేటప్పుడు లోపల రికార్డ్ చేయాలన్నట్టు ఆ వెబ్ కెమెరా పెట్టేసి ఆ ల్యాప్టాప్లో మా మానిటరింగ్ చేయాలి. అది ఆటోమేటిక్గా రికార్డ్ అవుతుంది. ప్లస్ దానికి రెండు రకాల మెథడ్లు ఉంటాయి. అయితే ఒకటి ఆఫ్లైన్ మెథడ్ ఒకటి ఉంటుంది, ఆన్లైన్ మెథడ్ ఒకటి ఉంటుంది. అయితే ఏంటంటే రెండు రకాల కేటగిరీస్, అంటే కొందరికి ఆఫ్లైన్ ఇస్తారు, కొందరు ఆన్లైన్ కూడా ఇస్తారు అన్నట్టు. అప్పుడు ఏం చేసారు, ఈ జియో ట్యాంగిల్స్ వైఫై రూటర్లు ఇచ్చారు అన్నట్టు. అక్కడ కనెక్ట్ చేసుకొని దాంతో లాగిన్ అయితే ఆటోమేటిక్గా అక్కడ ఎలక్షన్ ఎవరైతే దానికి సంబంధించిన ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళు మానిటరింగ్ చేస్తారు అన్నట్టు. ఇక్కడ ఎట్లా ఏం జ ఏ రకం జరుగుతుంది అనేది. ఇంకోటి ప్రూఫ్ ఉంటుంది, ఏమైనా దానిలో స్కామ్ జరిగినా లేకపోతే అదే దొంగ ఓట్లు ఏదైనా ట్రై చేసినా కూడా. అయితే ఇప్పుడు దొంగ ఓట్లు అనేవి ఏముంది, దానికోసం గొడవలు జరిగినా రికార్డ్ చేయడానికి. సో సో అది మన ఓకే. సో వెళ్ళాం, వెళ్తే ఏమైంది, బాగా మార్నింగ్ వెళ్ళినప్పుడు టెన్ ఓ క్లాక్ వెళ్తే ఆడ వాళ్ళు ఒక్కొక్కనికి అలాట్ చేయడానికి ఒక్కొక్క లొకేషన్ కోసం మొత్తం అలాట్ చేసారు. అన్నీ ఒక్కొక్క లొకేషన్కి ఏ డిస్టిక్ వాళ్ళు అంటే ఏ డివిజన్ అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ చేసుకుంటూ పోయారు. యాక్చువల్లీ నేను మాది యాక్చువల్లీ నియోజకవర్గం అనేది చొప్పదండి వస్తుంది, కరీంనగర్. అయితే నేనేం పెట్టినా సిరిసిల్ల అని పెట్టుకున్నా. సిరిసిల్ల అని పెడితే అది వేరే వేరే ఎక్కడియో చూపిస్తుంది. నాకు ఆ లొకేషన్లు ఎందుకు, నాకు మా లొకేషన్స్ కావాలని నేను తర్వాత అక్కడికి వెళ్ళి చూసి నాకు ఓహో మనం పెట్టుకోవాల్సింది ఇది, వేరే దాంట్లోకి ఎట్లా పెట్టుకున్న అవసరం కానీ నేను అదే కింద మీద అయిపోయింది. తర్వాత ఏమైంది, ఈ లొకేషన్స్ అన్నీ కింద మీద అయిపోయినాయి. అందరు గొడవ చేసారు, నాకు ఇది నాకు అది, ఏంది మీరు ఏం చెప్తే ఇది చేసారు, ఎట్లా ఎట్లా పోతారు, నాది ఎక్కడో డిస్టిక్, నేను ఇక్కడి నుంచి ఎక్కడెక్కడ ఎట్లా చేయాలి అని ఓ చేసినాక ఇక వాళ్ళు ఏం చేసారు, రాత్రి మీకు ఎక్కడ ఏ లొకేషన్ కావాలో చెప్పుర్రి, ఇవాళ వాళ్ళు చూజ్ చేసుకోరని చెప్పారు అన్నట్టు. అట్లా చూజ్ చేసుకోగా నాకు మా దగ్గరనే పడ్డది. మా దగ్గరది ఒకటి లాస్ట్ కాదు, లక్కీ కొద్ది ఒక నాకు అప్పటికి చిరాకు అవుతుంది, ఫోర్ అవుతుంది, ఎవ్వరికి అది ఐటోనికి అయినాయి. లాస్ట్గా నాకు ఇక నాకు చిరాకు వచ్చింది, నేను వెళ్ళిపోదాన్ని ఫిక్స్ అయినా. అయితే నా పక్కకున్నాడు వానితో ఉంటారు కదా, అలా వాడు ఉండి ఏం బ్రో ఇంతగానో కష్టపడి ఇంత దాకా వెయిట్ చేసి ఇప్పటిదాకా ఉన్నావు, పొద్దుగాల వచ్చి ఇంత దాకా వెయిట్ చేసి ఇప్పుడు నా ఈవినింగ్ ఫైవ్ అవుతుంది, ఇప్పుడు ఆయనతో చేసుకుని పోయినామంటే రేపు డ్యూటీ చేసి పీకితే నీకు పైసలు వస్తాయి, ఇంతగానో కష్టపడి ఇంతగానో టైం వేస్ట్ చేసుకొని ఉండి పో ఇప్పుడు పోయి ఏం చేస్తావు, ఇప్పుడు పోయి ఏం చేస్తావు ఉట్టి అనవసరంగా. లేదు అప్పుడు వన్ అవర్ వచ్చిపోయినామంటే అది వేరు, కానీ వన్ అవర్ వచ్చి చిరాకు వచ్చిపోయినామంటే అది వేరు, పోయేటోను అంటే అప్పుడు పోతే అయిపో కదా, ఇంత వెయిట్ చేసి చివరి దాకా ఉండి ఆయన ఓ ఐదు పది నిమిషాలు అయిపోయేటప్పుడు ఎందుకు పోతావు, ఏదో ఒకటి అవుతుంది లేకుండు ఆగన్నాక నేను అడిగితే వాడు పోయి అడిగిండు అన్నట్టు. ఓ ఒక అతను ఉన్నాడు, అతని చూడు ఏదో అంటే ఒకటే ఒకటి దొరికింది అది. అయితే విలాసాగర్ అని ఉంది, అయితే మా దగ్గర దగ్గరనే. ఓకే అది చెప్పినాక నేను అది తీసుకుంటాను చెప్పిన. ఓకే అది అలాంటి చేసిర్రు, పోయినాం. దానికి వ్యాను ఉన్నారు పోలీసులు వాళ్ళు అంతా అక్కడ ప్రిపేర్, అందరు స్టూడెంట్సే కదా, స్టూడెంట్స్ కాబట్టి ఆ డ్రైవర్కి ఆల్రెడీ స్ట్రాంగ్ అయిపోయిండు, మొబైల్ మొబైల్ ఎప్పుడు ఆన్లైన్లో ఉండాలి, జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్త తీసుకురా అని చెప్పిండు అన్నట్టు ఎస్ఐ. అయిపోయింది, పోయినాం. మార్నింగ్ నైట్ పోయినాం, నైట్ అక్కడ పడుకున్నాం. నాకు అప్పుడు ఏమైందంటే మొబైల్ అది ఇక ఛార్జర్ ఉంది కదా, ల్యాప్టాప్ ఛార్జర్ అనేది ఈ పిన్ టైప్ రౌండ్ది కాదు, సో ఇట్లా వస్తాయి కదా త్రీ త్రీ పిన్ టైపు, కొంచెం షార్ప్ ఇట్లా ఉంటాయి. సో మా అదన్నప్పుడు అక్కడ నాకు అది కన్వర్టర్ లేదు, నాకు ఇంటికాడ ఉండే కానీ నేను నాకు ఐడియా లేదు, ఇక్కడ బాబు పెట్టడానికి ఛాన్స్ లేదు. నేను అక్కడ ఉండి వాళ్ళు ఉంటారు కదా వాళ్ళని అడిగిన అన్నట్టు, సో చూసుకుంటారు కదా కావాలంటే వాళ్ళు అరేంజ్ చేసారు అన్నట్టు. నాకు అప్పటికదే టెన్షన్ ఉంది, స్విచ్ ఆఫ్ అయితే ఇది మొత్తం కలాసే ఏమైందో నాకు అదే భయం అయింది. తర్వాత వాళ్ళు తీసుకొస్తే ఛార్జింగ్ పెట్టి చేపించిన, కానీ సెట్ అయిపోయింది, అదంతా అయిపోయింది. లాస్ట్కు ఫుడ్ మధ్యాహ్నం ఫుడ్ తీసుకొచ్చి రమ్మన్నారు ఫుడ్ తినడానికి. పోయి తిన్నాం. తిన్న తర్వాత వీళ్ళు ఏమంటారు, మిగతా వాళ్ళు ఉంటారు, సార్ మీరు ఇచ్చారా డబ్బులు అన్నారు. దేనికి డబ్బులు? లేదు వాళ్ళు ఫుడ్ తీసుకొచ్చారు కదా దానికోసం ఫుడ్ అందరు ఇస్తున్నారంట అని వేరే అతను అన్నాడు. డబ్బులు ఇచ్చుడు ఏందిరా బాబు, ఇంతగానం కష్టపడితే నీకు వచ్చేది వెయ్యి రూపాయలు, వెయ్యి రూపాయలలో ఇంక వంద రూపాయలు, బస్సు వచ్చినందుకు పోయినందుకు వంద రూపాయలు, ఇక మీకు మా ఇచ్చే వచ్చి పని చేసేదేముంది, ఇక అందరు ఇచ్చినప్పుడు మనం కూడా ఇవ్వాలి. సో ఇచ్చినాం. ఇచ్చినాక మళ్ళీ అడిగి పోయినాక వాడు ల్యాప్టాప్ అది పెన్ డ్రైవ్లో కాపీ చేసుకోవడానికి వాడు ఒక గంట పట్టింది. ఈ డాటా ఉంటుంది కదా ఏదైతే రికార్డ్ చేసింది, అది రికార్డ్ చేసింది వాడు కాపీ చేసుకొని తీసుకొని వాడి పేర్ల మీద ఒక సర్టిఫికేటు, వాలంటీర్ చేసినందుకు ఒక సర్టిఫికేటు, అండ్ అదే డబ్బులు కవర్లో పెట్టి ఇచ్చేయడు. సో అట్లా జరిగింది. సో అట్లా ఉంటుంది కథ.
అయితే వాళ్ళకి వచ్చేది ఎక్కువనే అమౌంట్ అని చెప్తారు, కానీ అడిగి పోయి చేస్తేనే తక్కువ అంటారు. ఏమో కథలు, ఏమో వేరే ఇది కథలు. ఇక నేను ఎవరు దోసుకుంటుండా ఎవరు తింటుండా అనేది అర్థమవుతలేదు మరి. నేను కొంచెం యాక్షన్ తీసుకోరు, అందరు స్టూడెంట్సే కదా పాపం. ఏదో పని చేసేటోళ్ళు ఏదో టైం పాస్గా చేసేటానికి పెద్ద మ్యాటర్ కాదు. ఒక వెయ్యి రూపాయలు అంటే వానికి పెద్ద మ్యాటర్ కాదు. కానీ స్టూడెంట్గా ఏదో పాకెట్ మనీ కోసం వచ్చి అంత టైం తీసుకుంటే అమ్మాయిలు కూడా వచ్చారు మరి. సో కొంచెం ఆలోచించండి.